అందరికీ మరణాత. దేవుని సన్నిధిలో సంతోషముగా నేటి దినమున వాక్య ధ్యానముతో ఈ దినము ప్రారంభించుట మనకెంతో ఆశీర్వాదకరము. దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదాన, నేను నీలాంఛనములతో నీ కట్టడలను కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఉన్నదాన, ఈ యొక్క మాటలో ప్రభు పలుకుతూ ఉన్నటువంటి మాట, నీవు ప్రయాసపడ్డావు. కుటుంబ జీవితంలో కానివ్వండి, వ్యాపారములలో, వ్యవసాయములలో, ఉమ్మడి కుటుంబాలలో అనేకమైనటువంటి బాధ్యతలను నిర్వర్తించుటను బట్టి అనేకమైనటువంటి శ్రమలతో ఎవరు అర్థము చేసుకోలేనటువంటి పరిస్థితులలో గాలి వాన చేత కొట్టబడి, చూడండి, మొన్న ఈ మధ్య కూడా తెలంగాణ తెలుగు రాష్ట్రములలో గాలి వాన చేత తుఫాను చేత అనేక ప్రాంతములు వరదకు ముంపుకు గురై ఎంత ఇబ్బందులు పడ్డారు. ఇక సర్వము కోల్పోయినటువంటి వారు కొంతమంది అయితే, ప్రాణములు కోల్పోయినటువంటి వారు కొంతమంది. చూసేటువంటి వారికి, వినేటువంటి వారికి ఆ బాధ అర్థము కాదు, కానీ ఆ పరిస్థితులలో వారు అనుభవిస్తూ ఉన్నటువంటి మనోవేదన ఎంతో దుఃఖము, ఎంతో బాధ. అట్ అట్టి విధముగానే మీ యొక్క కుటుంబ పరిస్థితులలో, మీ జీవన విధానములో గాలి చేత కొట్టబడ్డారు, మీరు ప్రయాసపడ్డారు, కానీ ప్రయోజనము లేదు. గాలివాన చేత కొట్టబడి ప్రయాసపడి నలిగిపోతూ ఉన్నటువంటి దానా, అంతేకాకుండా గాలి చేత వాన చేత ప్రయాసపడి కొట్టబడితే ఎవరైనా ఆదరిస్తారేమో అనుకుంటే ఎవరి ఆదరణ కూడా లేకుండా ఉన్నదానా అని ప్రభు అంటూ ఉన్నారు. చూడండి, యోబు గారు కూడా సంతోషముగా, సమాధానముగా, ఆనందముగా వృద్ధి పొందుతూ ఉన్నటువంటి కుటుంబ జీవనములో అలజడి చెలరేగి బిడ్డలు కోల్పోయి, అలాగే ఆస్తి పోయింది, అదేవిధంగా ఆరోగ్యం పోయింది, సమస్తము కోల్పోయి శ్రమ చేత గాలి వాన చేత కొట్టబడి ఎవరి ఆదరణ లేకుండా నిలవబడి, స్నేహితులు వచ్చారు కానీ ఆదరించలేదు, అదేవిధంగా భార్య కూడా అంటూ ఉంది, నీవు దేవుని దూషించి మరణమవమని. ఎవరి ఆదరణ లేకుండా, ఎవరి సహాయము లేకుండా కొట్టబడి ఉన్నటువంటి పరిస్థితులలో మరలా యోబు గారు ప్రార్థించినప్పుడు యోబు గారి యొక్క జీవితమును దర్శించి, చూడండి ఇక్కడ వాక్యములో మనం చూస్తే, నేను నీలాంజనములతో నీ కట్టడలను కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును. అంటే సమస్తము పూర్తిగా ఏమీ లేకుండా కోల్పోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను మరలా నీ నేను పునాదులు వేస్తాను. ఎక్కడ వరకైతే తుడుపు పెట్టుకుపోయిందో, ఏదైతే సమస్తము కోల్పోయి ఉన్నారో, నేను మరలా పునాది వేస్తాను. నేను మరలా నీలాంజనములతో నీ కట్టడలను కడతాను, నీలములతో నీ పునాదులను నేను వేస్తాను అని ప్రభు చెప్తూ ఉన్నారు. చూడండి, సమస్తము కోల్పోయిన, పోగొట్టుకున్న ఆస్తిని బట్టి దిగులు పడద్దు, పోగొట్టుకున్న ధనమును బట్టి దిగులు పడవద్దు, పోగొట్టుకున్నటువంటి పరపతిని బట్టి, మంచి పేరును బట్టి బాధపడవద్దు. నిందలు, అవమానములు, శోధనలు, చిక్కులతో సమస్తము కోల్పోయి ఉన్నా కానీ ఏ స్థితిలో అయితే పడిపోయి ఉన్నారో, ఏ స్థితిలో అయితే కృంగిపోయి నలిగిపోయి ఇక ఏమీ లేదు నా జీవితం, సమస్తం పోయింది, అంతా అయిపోయింది అనుకుంటూ ఉన్నారో, ఆ స్థితిలో నుంచే యోబు గారిని మరలా లేవనెత్తి యోబు గారి కుటుంబమును ఆశీర్వదించి బిడ్డలనిచ్చి సమస్తమును దయచేసి రెండంతల ఆశీర్వాదం అనుగ్రహించినటువంటి దేవాది దేవుడే ఈ దినమున మిమ్ములను లేవనెత్తబోతూ ఉన్నారు. ప్రయాసపడ్డారు, గాలివాన చేత కొట్టబడ్డారు, ఎవరి ఆదరణ లేదు. కానీ మీ కొరకు ప్రాణమిచ్చినటువంటి యేసు క్రీస్తు ప్రభు ఈ క్షణములో మీ గృహంలో ఉన్నారు, మీ జీవితంలో ఉన్నారు, మీతో కూడా ఉన్నారు. మిమ్మల్ని నడిపించడానికి, మీ బిడ్డలను గనపరిచి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలవబెట్టడానికి మీతో కూడా ఉండి మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. జ్ఞాపకం పెట్టుకోనండి. ప్రాణమిచ్చిన ప్రభు వైపు చూడండి, మరలా రానయ్యున్న ప్రభువుకు రాకడకు సిద్ధపడండి. మీ శరీరమును ఆయన మరలా కడతారు, మీ ఆరోగ్యమును మరలా కడతారు, మీ మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితిని మరలా కడతారు, మీ ఆధ్యాత్మిక స్థితిని మరలా కట్టి మిమ్మల్ని దీవిస్తారు, రాకడకు సిద్ధం చేస్తారు. అట్టి ధన్యత ప్రభు మనందరకు దయచేయును గాక. ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ, ఈ వాక్యమును విన్నటువంటి మీ బిడ్డలైన వారందరినీ కూడా పేరు పేరున ఆశీర్వదించి చేస్తూ ఉన్న పనులకు మీ యొక్క దీవెన, ఏమైతే కోల్పోయి ఉన్నారో మరలా పొందుకున్నట్టు కొరకు మీ యొక్క దీవెన దయచేయండి. గృహాల్లో ఉన్న చిన్న పిల్లలను నైనా అలాగనే యవనస్తులను, నడివయస్కులను, వృద్ధులను మీరే దీవించండి. అనారోగ్యవంతులకు ఆరోగ్యము దయచేయండి. నేటి దిన సమస్త పనులలో మీరే తోడయుండి నైనా చేతి వృత్తులను, ఉద్యోగములను, ప్రభా వ్యవసాయములను, వ్యాపారములను ఆశీర్వదించి శారీరకంగా, కుటుంబ పరముగా, ఆధ్యాత్మికంగా వర్ధిల్ల చేసి రాకడకు సిద్ధం చేయమని, మీ కృప తోడుగా ఉంచి నడిపించమని, మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, మీ యొక్క ప్రియకుమారుడు త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభు నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.